Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మన పిల్లలకైతే పొంగు చూపింది కదండి. పొంగు చూపించిన తర్వాత ఆ నైవేద్యాలు అయితే పెడతారండి అమ్మవారికి అయితేని. నేనైతే ఈ రోజు సింపుల్ గా నైవేద్యాలు అయితే పెడుతున్నాను. ఎలా పెడుతున్నాను ఏంటన్నది చూసేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. అలాగే వీడియో చివరి వరకు చూసి ఎలా ఉన్నదన్నది తప్పకుండా కామెంట్ చేసేయండి. అయితే నేను మార్నింగే లేచి తలస్నానం అయితే చేసిన తర్వాత శనగపప్పు అయితే నానబెట్టానండి ముందుగానే. సో శనగపప్పుని కుక్కర్లో వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. సో అది విజిల్ వచ్చే లోపల నేను బయటకు వెళ్ళి అయితే ముగ్గు అయితే పెట్టాను. సో ఫస్ట్ అయితే పసుపు తీసుకుని గడప, అది గడప ఏమి కాదు, కొంచెం అలా ఉన్నదనమాట. సో దానికైతే నేను కొంచెం పసుపు రాసేసి అదే కొంచెం మిగిలిన పసుపు నేను కాలుకైతే పెట్టేసుకున్నాను. సో పెట్టేసుకున్న తర్వాత ఇంకా అక్కడంతా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. సో ముగ్గు ఎలా ఉన్నది కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా పప్పులోకి అంటే నేను పప్పు బూరెలు అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ఇక్కడ బెల్లం అయితే తురుముకుంటున్నాను. సో ఆల్రెడీ పప్పు అయితే ఉడికిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. ఇంక ఇది ఈ పూర్ణం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంక నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. సో చూస్తానండి.
శనగపప్పు అయితే ఉడికిపోయిందండి, చాలా మెత్తగా అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే దీన్ని వాటర్ లేకుండా తీసుకోవాలి. అయితే బెల్లం కూడా తురిమేసుకున్నానండి, మొత్తం అంతా తురుముకుని పెట్టుకున్నాను. అంటే మొత్తం తురమలేదు, నాకు ఎంత కావాలో అంత అయితే తురుముకుని పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు బూరెలు వేసినప్పుడు వరిపిండి అయితే కావాలి కదండి. సో ఇక్కడైతే వరిపిండి అయితే ఉండదన్నమాట. నేను ఎప్పుడైనా ఇంటికాడ నుంచి అయితే తెచ్చుకుంటాను. ఈసారి అయిపోయింది, లేదు నా దగ్గర వరిపిండి అయితేని. ఇంక అందుకే నైట్ ఏం చేశానంటే బియ్యం కడిగేసి అందులో వాటర్ అంతా తీయేసి ఇంకా గదిలో పెట్టేసి ఆరబెట్టేసాను అనమాట. అది మార్నింగ్ లేసినప్పటికి బాగా ఆరిపోయి ఉన్నది. ఇంక దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుంటున్నాను. మళ్ళీ జల్లిస్తే మనకి పిండి అయితే వస్తుంది కదండి. సో అలా అయితే చేస్తున్నాను. అయితే పక్కన అయితే కందిపప్పు అయితే కడిగి స్టవ్ మీద అయితే పెట్టేశానండి ముద్దపప్పు కోసం. సో ముద్దపప్పు కావాలి కదా, సో దానికోసం అయితే పెట్టేశాను అనమాట. ఇంకోండి ఇక్కడైతే మొత్తం అంతా జల్లిచ్చేసాను. రెండుసార్లు బాగా గ్రైండ్ చేసి జల్లిచ్చేసాను. కాకపోతే ఎంతో రాలేదు పిండి, చాలా తక్కువ వచ్చిందనమాట. ఇంకా అదంతా అయిపోయింది. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లోని పప్పు అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ పప్పు బాగా ఉడికిపోయిందండి, కాకపోతే మిక్సీలో వేయవలసిన అవసరం లేదు. సో నేనేమో ఉడకలేదేమో అని చెప్పేసి మిక్సీలో అయితే వేసేసాను. అది వేయగానే చాలా పేస్ట్ కింద అయిపోయిందనమాట. సో మరీ అంత పేస్ట్గా ఉంటే బాగోదని చెప్పేసి ఇలా కొంచెం అయితే వేసాను కదండి. ఈ కొంచెం మిక్సీ అయితే చేశాను. ఇంకో కొంచెం వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ అయితే వేసేసాను అనమాట. సో నయమే మొత్తం అంతా వేయలేదు, మొత్తం అంతా వేస్తే మొత్తం పేస్ట్ కింద అయితే అయిపోదును.
ఇంకా అందుకే నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇది ఒకసారి గ్రైండ్ చేశాను కదా, నాకు అర్థమైందనమాట. ఇది ఇంకా మిక్సీ చేయకూడదు, మిక్సీ చేసామంటే ఇలాగ పేస్ట్ కింద అయితే అయిపోతుంది, ఇలా ఉంటే బాగోదు, పప్పు పప్పుల కింద ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా కనుమది అయితే మిక్సీ అయితే చేయలేదండి. ఇప్పుడైతే మిక్సీ చేసుకున్నాను కదా కొంచెం, ఇంకో కొంచెం అయితే పక్కన పెట్టేశాను. ఇది స్టవ్ మీద కందిపప్పు కడిగి పెట్టేశాను కదండి. కందిపప్పు త్వరగా ఉడకదు కదా, ఇంక అందుకే అది తీయేసి కుక్కర్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా పక్కనైతే పప్పు అవుతా ఉన్నది. ఈ లోపలనే నేను బూర్లకి ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా. పప్పు ప్రాసెస్ ఏంటంటే నేను ఒక కడాయి పెట్టుకుని అందులో నెయ్యి అయితే వేసుకున్నానండి. ఫస్ట్గా గ్రైండ్ చేసుకున్న పప్పు వేసేసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన పప్పు ఇంకా బెల్లం కూడా వేసేసుకున్నాను అనమాట. ఇదంతా మనకి దగ్గరికి అయితే ఉడకాలన్నమాట. ఇంక దగ్గరికి ఉడికితే సరిపోతుంది. మా అబ్బాయికి అండి పప్పు బూరెలు అంటే ఎంత ఇష్టమో, చాలా ఇష్టంగా తింటాడు. మా అమ్మాయి అయితే అస్సలు నోట్లో పెట్టదు. సో మా అబ్బాయికి అయితే ఇష్టం అని చెప్పేసి ఇంకా అవి చేస్తున్నాను. అలాగే దేవుడికి పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా పప్పు బూర అయితే పెట్టాలన్నమాట అమ్మవారికి పెట్టుకున్నప్పుడు. ఇంక అందుకే పప్పు బూర అయితే చేస్తున్నాను. ఈ రెండు స్టవ్లు ఖాళీ లేదు కదా, ఈ లోపల నేను చలివిడి వడపప్పు పానకం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఇందాక వరిపిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా, వరిపిండి బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని చలివిడి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు పానకం కోసం వచ్చేసి నేను బెల్లంలో వాటర్ అయితే వేసేసాను. వాటర్లో బెల్లం వేసాను, బెల్లంలో వాటర్ కాదు. సో ఇవి రెండు వేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. కాసేపు ఆగితే అది కరుగుతుంది కదా అని చెప్పేసి. ఈ లోపల కొంచెం అంటే కొంచెమే పెసరపప్పు అయితే ఉన్నదండి ఇంట్లోని, ఇంకా అది కూడా శుభ్రంగా వాష్ చేసి పక్క అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపల కందిపప్పు అయితే విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా అది విజిల్స్ వచ్చేసినాయి కదా, ఈ లోపల రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా స్టవ్ ఖాళీ అయిన వెంటనే ఒకదాని తర్వాత ఒకటి చేస్తానే ఉన్నాను అనమాట. ఇది రైస్ అయ్యే లోపల నేను ఈ పక్కది కూడా అవుతూ ఉంటుంది. ఇందులో అయితే నేను ఇలాచీ పౌడర్ అయితే ఏం దంచట్లేదు, ఇంకా యాలకులు తీయేసి అట్లా తొక్కలు తీయేసి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంక కొంచెం దానికి ఏం దంచేస్తాంలే అని చెప్పేసి ఇంక డైరెక్ట్ అయితే వేసేస్తున్నాను. ఇదే పూర్ణంతో మనం బొబ్బట్లు చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇలాగే అది సేమ్ ప్రాసెస్ అనమాట. సో బూర్లకి దానికి కూడా. ఇప్పుడైతే ఇలాచీ వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ లోపల అయితే బూర్లకి పిండి అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇంత పిండి అవసరం లేదని చెప్పేసి ఇంక సగం పిండి అయితే తీసేస్తున్నాను. కావాలంటే మిక్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం అయితే పక్క అయితే తీసేసాను. ఇందులో అయితే వరిపిండి ఇందాక మిక్స్ చేసుకో అదే గ్రైండ్ చేసుకున్నాను కదండి, దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి ముద్ద కింద అయితే చేసుకున్నాను అనమాట. ఆ ముద్ద కూడా ఇందులో వేసేసాను. కాకపోతే వరిపిండి అయితే సరిపోలేదండి. ఇంకా వరిపిండి సరిపోలేదని చెప్పేసి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సో ఉప్మా రవ్వ అయితే వేసాను అనమాట. అంటే తెల్ల రవ్వ ఉంటుంది చూడండి, అదైతే వేసేసాను. మిక్స్ చేసుకుని పక్కనైతే పెట్టేసానండి. ఇప్పుడు అయితే గార్లిక్ అయితే వేస్తున్నాను అనమాట. సో గ్రైండర్లో గార్లి పిండి అయితే వేసేసాను. ఇంకొండి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. పప్పు పూర్ణం అయితేని చల్లారిన తర్వాత ఉండలు అయితే చేసుకున్నాను. అయితే బూర్లు పిండి, గార్ల పిండి ఇంకా పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేయడమే బాకీ అనమాట. ఇంక ఇప్పుడు వరుస పెట్టి అన్నీ వేసేస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే నేను గారెలు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే మనం బూర్లు గారెలు వేసినప్పుడు ఫస్ట్ గారెలు వేయాలన్నమాట. ఎందుకంటే మనకు ఒకవేళ పూర్ణం అంటే బూరు వేస్తాం కదండి, బూరు వేసినప్పుడు పూర్ణం ఏదైనా బయటకు వచ్చేసింది అనుకోండి, అప్పుడు మొత్తం అంతా నూనె అంతా అయిపోతుంది కదా. తర్వాత గారెలు వేసినా సరే గారెలకి అంతా అంటుకుపోతూ ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ మనం గారెలు వేసుకున్నాం అనుకోండి, అవి ప్రశాంతంగా ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత బూరెలు వేసుకుంటే బెటర్ అనమాట. సో ఇక్కడైతే మొత్తం గారెలు అయితే వేసేస్తున్నానండి. అంటే నేను ఇప్పుడు దేవుడి దగ్గర ఎన్నెన్ని పెడతానన్నది కూడా చెప్తాను. సో ఫస్ట్ అయితే గారెలు ఫ్రై అయిపోయాయి అనమాట. ఇంక వీటిని అయితే తీసేస్తాను. వీటిని తీసేసిన తర్వాత మళ్ళీ పొంగు బూరెలు అయితే వేస్తానన్నమాట. పొంగు బూరెలు అంటే ఏంటంటే అందులో ఏం పూర్ణం పెట్టకుండా ఉత్తు బూరెలు అనమాట. ఉత్తి పిండితోటి బూరెలు అయితే వేస్తాను. ఇవైతే భలే పొంగినాయండి. కాకపోతే ఇదేంటి పిండి అయితే సరిపోలేదనమాట. వరిపిండి వరిపిండి ఉంటే బాగుంది అనిపించింది. కాకపోతే కొంచెం నూనె లాగేసినాయి అనమాట. ఆ పిండి లేక నాకు అవ్వలేదు. నేను ఇంకా ఎక్కువ బియ్యం నానబెట్టవలసింది, మళ్ళీ ఎక్కువ అయిపోతుందేమో పిండి అని చెప్పేసి కొంచెమే నానబెట్టాను. ఇంకా ఎలాగోలాగైతే వేసేసాను. కొంచెం ఉప్మా రవ్వ కూడా వేసాను అనమాట. ఇంకొన్ని పొంగు బూరెలు అయితే వేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి బూరెలు అయితే వేస్తున్నాను అనమాట. అయితే నాకు బూరెలు ఎప్పుడు బాగా అలవాటు అంటే మా చిన్న పెద్దమ్మ ఉంటుందండి. మా చిన్న పెద్దమ్మకి ఇలా బూరెలు కట్ట వేయడం రాదనమాట. ఇలా నైవేద్యాలు పెట్టుకున్నప్పుడు మేమైతే వెళ్ళి వేసేవాళ్ళము. ఇంట్లో మా అమ్మ ఏనిచ్చేది కాదు, మా అమ్మ వేసుకునేది. అది వంకర వచ్చింది, ఇది వంకర వచ్చింది అని అంటూ ఉంటుంది మా అమ్మ. ఇంకా అందుకే మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళామనుకోండి, మా పెద్దమ్మకి ఎలాగో రావు కాబట్టి ఇంక మేము ఎలాగ వేసినా సరే తీసుకుంటుంది అనమాట. ఇంక అందుకే ఇంట్లో మా అమ్మ వేసుకునేది. నేనైతే మా పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోయి మా పెద్దమ్మకి అయితే బూరెలు అయితే వేసేదాన్ని అనమాట. ఇంకా అలాగే నాకు కూడా బూరెలు అయితే అలవాటు అయినాయి. ఇప్పటికీ అంత ఏమీ సరిగ్గా ఏమీ రావు కానీ కొంచెం కొంచెం వంకర అయితే వస్తూ ఉంటాయి. ఇంకొన్ని బూర్లు, గారెలు, ఇంకానే పొంగు బూరెలు కూడా రెడీ అయిపోయినాయి. దాంతోపాటు ముద్దపప్పు రెడీ చేశాను. సలివిడి, వడపప్పు, పానకం, అన్నం కూడా రెడీ అయిపోయింది. అయితే నేను పప్పులోని పసుపు వేయడం మర్చిపోయానండి. ఇంకా లాస్ట్ వేసినా మళ్ళీ పసుపు వాసన వస్తుందని చెప్పేసి ఇంకా పసుపు అయితే వేయకుండా సాల్ట్ వేసి మిక్స్ చేశాను అనమాట.
హాయ్ ఎవ్రీవన్, సో ఇప్పుడైతే అన్ని ప్రిపేర్ చేశానండి. ఇంకా పిల్లల్ని అయితే తీసుకురావాలన్నమాట. అయితే వాళ్ళకి లెవెన్ ఓ క్లాక్ అయితే ఎగ్జామ్ అయితే అయిపోతుంది. ఇంకా వాళ్ళని వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత ఇంక పూజ అయితే చేసుకోవాలన్నమాట. సో మార్నింగ్ నుంచి అన్ని రెడీ చేసుకున్నానండి. ఇప్పటికైతే అయ్యిందనమాట. అన్ని అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి తలస్నానం చేపించేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే పిల్లల్ని తీసుకుని వస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
దేవుడి దగ్గర అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక పిల్లలిద్దరిని తీసుకుని వచ్చేసి వాళ్ళని అయితే స్నానం చేయమన్నాను. ఇంక తల స్నానం అయితే చేస్తూ ఉన్నారు. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాను కదా, ఇంక ఇవన్నీ సర్దుకునే లోపల ఇంక వాళ్ళు కూడా స్నానం చేసి వచ్చేస్తారనమాట. ఫస్ట్ అయితే తూర్పుకి గోడ ఉన్నది, తూర్పు వైపు గోడ ఉంటుంది కదండి, ఆ గోడకి నేను ఇలా వాటర్ వేసేసి కడిగేసి కింద కూడా కడిగేసి పసుపు రాసి దానికి ఇలా నామాల కింద అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో మనం అయితే ఏ దేవుడికైతే పెట్టుకుంటున్నామో ఆ దేవుడిని తలుచుకుని మొత్తం అన్నీ చేసుకోవాలి. ఇలా అయితే బొట్లు అయితే పెట్టేసుకున్న తర్వాత కింద అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్లీ ముగ్గు వచ్చేసి వరిపిండితో అయితే వెయ్యాలి. చెప్పాను కదా నా దగ్గర వరిపిండి లేదని చెప్పేసి ఇంకా మనకి ముగ్గు పిండి ఉంటుంది కదా, ఆ ముగ్గు పిండితో అయితే వేసేస్తున్నాను. ఇక్కడ బూర్లు ఇవన్నీ ప్రిపేర్ చేశాను కదా. అయితే నేను దేవుడి కాడ వచ్చేసి పదకొండు బూర్లు, పదకొండు గారెలు, పదకొండు పొంగు బూర్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో తొమ్మిది పెట్టుకుంటారు, లేదంటే పదకొండు అయితే పెట్టుకుంటారు. నేనైతే పదకొండు పదకొండు అయితే పెట్టేశాను.
అయితే నా దగ్గర అరిటాకు అయితే లేదండి, ఇక్కడ మా హస్బెండ్ తెమ్మన్నాను. కానీ ఇక్కడైతే ఏంటంటే చిన్న చిన్న పిలకలు అయితే ఉంటాయి కదండి, అరటి పిలకలు, అవి మనం ముందు రోజు అయితే చెప్పుకోవాలన్నమాట. ఆ చె చెప్తే ఏంటంటే నాలుగేసి పిలకలు అయితే ఇస్తారనమాట. మనకు ఒక ఆకు రెండు ఆకులు అయితే ఇవ్వరనమాట ఇక్కడ. అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళే దారిలో ఒక చెట్టు అయితే ఉంటుంది, అక్కడ నుంచి కోసుకురా అని చెప్పేసి మా హస్బెండ్ చెప్తే ఆ చెట్టు లేదు నరికేశారంట అని చెప్పేసి అన్నారు. ఇంక అందుకే నా దగ్గర ఉన్న ఈ ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. మనకి కుదరలేనప్పుడు మరి మనకి వీలైనట్టు పెట్టుకోవాలి కదండి, ఇంకా అలా రావాలంటే రాదు కదా అని చెప్పేసి ఇంకా నాకు తెలిసినట్టు ఇంకంతా దేవుడికి చెప్పుకుంటా ఇంక అలా అయితే పెట్టేశాను. ఇంకొన్ని బూర్లు గారెలు పెట్టేశాను, అన్నం ముద్దపప్పు అయితే పెట్టేశాను, సలివిడి పానకం వడపప్పు అయితే పెట్టేశాను. ఇంక తర్వాత అరటిపళ్ళు కూడా తీసుకుని వచ్చాను, ఇంకా అరటిపళ్ళు కూడా పెట్టేశాను అనమాట. అలాగే వేపాకులు తీసుకురమ్మన్నాను, ఇంకా వేపాకులు తీసుకొచ్చేసి అలా గోడ పక్క పెట్టి ఇంక అక్కడే పువ్వులు పెట్టేశాను. పిల్లలిద్దరు అయితే వచ్చారండి స్నానం చేసి, వాళ్ళకైతే కొత్త డ్రెస్సులు ఉన్నాయన్నమాట. ఇంక కొత్త డ్రెస్సులు అయితే వేశాను. నిన్న జూడియోలో తీసుకున్నానని చెప్పేసి అన్నాను కదండి బట్టలు. సో ఫస్ట్ అయితే ఈ రెండు ఇద్దరు వేసుకున్నారనమాట. సీవ్లెస్ అయితే తీసుకున్నాను, సమ్మర్ కదా ఇంక వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఇద్దరికైతే ఈ డ్రెస్ అయితే వేశాను. ఎలాగో డైలీ వేసి బట్టలే కదా అని చెప్పేసి ఈరోజు కొత్త డ్రెస్ అయితే వేశాను అనమాట. ఇంక ఇద్దరైతే ఇంక పూజ అయితే చేస్తున్నారండి. ఇంక ఇవన్నీ కుంకుమ పసుపు అగరబత్తి ఇవన్నీ వెలిగించుకుని పూజ అయితే చేస్తున్నాను. ఇంక వాళ్ళు కూడా ఆడ కూర్చుని ఇంకంతా చూస్తూ ఉన్నారనమాట. ఇంక వాళ్ళ చేత కూడా ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టిస్తూ ఉన్నాను. మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా నైవేద్యాలు అన్నది కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అంతా ఇలాగే పెట్టుకుంటారు. అయితే కోడిని కూడా కోస్తారండి, కాకపోతే మేము కోడిని కోయడానికి అయితే లేదనమాట. ఇక్కడ కోడిని కోస్తే ఇక్కడ అంతా నాన్ వెజ్ అయితే తిన్నారు కదండి, వెజ్జే కదా తింటారు. అందు గురించి అయినా కోస్తే బాగోదు, మళ్ళీ దాన్ని ఎలా శుభ్రం చేయాలి ఏంటో తెలియదు కదని చెప్పేసి ఇంక కోడిని కోయకుండా ఇంకా అమ్మగారికి అయితే అంతా మొక్కుకొని ఇంకా అలా అయితే నాకు తోచినట్టు అయితే పెట్టుకున్నానండి. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అని చెప్పేసి ఇంకా నాకు తోచినట్టు అయితే నేను ఇలా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. నేనైతే ఇలాంటివి చేయడం అనేది నాకు కొత్తేనండి. అంటే బూర్లు గారెలు వేస్తాను కానీ ఇలాగ పూజలు చేయడం అంటే కొత్త అనమాట. ఇంటికాడ ఉన్నప్పుడు ఏంటంటే అమ్మ కానీ అత్తయ్య గారు కానీ పెడతా ఉంటారు, అప్పుడు చూడడమే. ఇంకా వాళ్ళని కూడా అడిగి నేను ఎలా పెట్టాలి ఏంటన్నది తెలుసుకుని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలిద్దరి చేత అయితే కొబ్బరికాయ అయితే కొట్టించానండి. మా అమ్మాయి కొట్టిందంటే చూసారా ఎంత బాగా కొడుతుందో కొబ్బరికి. కొబ్బరికాయతో పాటు మా అమ్మాయి కూడా ఊగిపోతూ ఉన్నది. ఇంక విరాజ్ అయితే కొబ్బరి కొట్టేశాడు. ఇంక విన్నునైతే నేను పట్టుకుని కొబ్బరికాయ అయితే కొట్టించేసాను అనమాట. ఇంకోండి ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారిని తలుచుకుని పూజ అయితే చేసుకున్నాను. మా పూజ అయితే ఇలా సింపుల్గా అయితే జరిగిందనమాట. ఇంకా పిల్లలిద్దరు అయితే బూరెలు అయితే తింటున్నారండి. నేనైతే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదనమాట. ఇంకా మా అబ్బాయికి అయితే చెప్పాను కదా పొంగు పప్పు బూరెలు అంటే ఇష్టం అని చెప్పేసి ఇంకా పప్పు బూరెలు అయితే తింటున్నాడు. మా అమ్మాయి వచ్చేసి ఏంటంటే గారి ఇంకా పొంగు బూరెలు అయితే తింటుందనమాట. నిన్న జూడియోకి అయితే వెళ్ళామని చెప్పేసి అన్నాను కదండి. ఇంకోండి జూడియోలోనే కొన్న బట్టలు అనమాట ఇవి. ఊరెళ్ళే ముందు రోజు అయితే చూపిస్తానులేండి. అయితే నేను మార్నింగ్ నుంచి ఏమీ తినలేదనమాట, ఓన్లీ టీ ఒకటే తాగాను. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుందనమాట. ఇంకా లంచ్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే పప్పు ఉంది కదా, పప్పు అన్నం వండాను కాబట్టి తింటావి తింటారు పిల్లలు. మా అబ్బాయికి పప్పు అంటే చాలా ఇష్టం అనమాట.
అయితే ఇంకా బూరెలు అయితే తినేసి మేమైతే శుభ్రంగా పడుకున్నామండి. ఇంక లంచ్ కూడా చేయలేదనమాట, అట్లతోటే కడుపు నిండిపోయింది. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.